కార్తీక పురాణము 15వ అధ్యాయం. ఎలుక నరజన్మం ఎత్తుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మాస మహత్యం గురించి ఎంత వివరించినను పూర్తి కానేరదు. కానీ మరి ఒక ఇతిహాసం కలదు, చెప్పెదను, సావధానుడివై ఆలకింపుము. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, నాట్యం చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణం చదువుట లేదా వినుట, సాయంత్రం దేవతా దర్శనము ముఖ్యము. శ్రీహరిని కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనసారా పూజించిన అక్షయ పుణ్యం కలుగును. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షంతలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన యెడల విశేష ఫలము పొందగలరు. ఈ నెల రోజులు చేయలేని వారు ఏకాదశి, ద్వాదశి, కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపం ఉంచవలను. ఈ మహా కార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రం దీపం ఉంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడిగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపములు ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టి వారులకు సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు వినుమని వశిష్ఠులు వారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కడు నిష్ఠుడు, దయార్థ హృదయుడు అగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసం అంతయు అచ్చటనే గడిపి పురాణ పఠనం చేయు తలంపు రాగా ఆ పాడుపడి ఉన్న దేవాలయం శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములు ఉంచి స్వామిని పూజిస్తూ నిష్ఠతో పురాణం చదువుచుండెను. ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభం నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న ఒత్తిని తినవలసిందే అనుకుని నోట కరుచుకుని పక్కనున్న దీపం వద్ద ఆగెను. నోట కరిచి ఉన్న ఒత్తి చివరకు అగ్ని అంటుకుని ఆరిపోయిన ఒత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చును. అది కార్తీక మాసం అగటం వలన శివాలయంలో ఆరిపోయిన ఒత్తి ఈ ఎలక వల్ల ఎలగడం వల్ల దాని పాపములు హరించుకుపోయి పుణ్యం కలిగినందున వెంటనే దాని రూపం మారి మానవ రూపంలో నిలబడెను. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులు తెరిచి చూడగా పక్కనున్న ఒక మానవుడు నిలబడి ఉండటం చూసి, ఓయి, నీవెవ్వడవు, ఎందుకిట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెతుక్కుంటూ ఈ దేవాలయంలో ప్రవేశించి ఇక్కడ ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో నుండి ఆరిపోయిన ఒత్తిని తినవలనని నోట కరుచుకుని పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలిది ఆ ఒత్తి వెలుగుడిచే నా పాపములు పోయినందువలన కాబోలు వెంటనే పూర్వజన్మ ఎత్తితిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చిందో దానికి కారణమేమిటో విశదీకరింపమని కోరెను.
అంత ఆ యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకుని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లికుడని పిలిచేవారు. నీవు జైన మత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేసి ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సహవాసం వలన నిషిద్ధాన్నం తినుచు మంచివారులను యోగ్యులను నిందిస్తూ పరుల చెంత స్వార్థచింతన గలవాడవై ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త తినుబండారాలను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటులు సంపాదించిన ధనము నువ్వు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. నీవు మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపమును అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడు వైతివి. దానివలనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కావున నీవు నీ గ్రామానికి పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనాన్ని త్రవ్వి ఆ ధనంతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకుని మోక్షం పొందు అని చెప్పి నీతులు చెప్పి పంపించెను. కార్తీక పురాణము 15వ అధ్యాయం సమాప్తం.